మామ, ఏ యూట్యూబర్ చెప్పని వంటకం అయితే నీకు ఈ రోజు అయితే నేను చూపించబోతున్నాను. మీరు అయితే లాస్ట్ వరకు చూసేసి లైక్ అయితే కొట్టేసే మామ. మామ, ఈ వంటకం వచ్చేసి నిపుణుల పర్యవేక్షణలో జరగబోతుంది మామ. మీరు మాత్రం ఇంటికాడైతే అస్సలు ట్రై చేయకండి మామ. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ వీడియోకి ఖర్చు పెట్టిన డబ్బు మొత్తం బొక్కే మామ. ముందుగా ఈ వంట నాశనం చేయడానికి అయితే మనకు కావాల్సిన అల్లం వెల్లుల్లిపాయలు రోట్లో వేసి తొక్కేసాం మామ. మామ, ఇలా మెత్తగా అయితే నూరేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ లో అయితే కొంచెం పుదీనా వేసేద్దాం మామ. పుదీనా వేసుకుని మెత్తగా నూరేసుకొని చెప్తాను తర్వాత ఏదయ్యాలో. ఆ పుదీనా వేసిన అమృత హస్తాలతోనే పచ్చిమిరకాయలు కూడా వేయి మామ. అసలు నాన్ వెజ్ అంటేనే కొత్తిమీర మామ. కొత్తిమీర లేకుండా నాన్ వెజ్ ఎలా ఉంటది? కొత్తిమీర కూడా వేసేయండి మామ, నేను చెప్తాను మామ. మనోడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నూరుతున్నాడు. ఇంకొకటి వచ్చేసి చికెన్ అయితే కడుగుతున్నాడు. మార్కెట్ నుంచి తెచ్చిన చికెన్ అయితే ఇప్పుడు మంచిగా మంచినీళ్ళు వేసి అయితే నీట్గా కడుక్కోవాలన్నమాట నాశనం చేయడానికి మామ. అలా నీట్గా కడుక్కున్న చికెన్ అయితే ముందుగా రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసేసి అయితే మనం నీట్గా అయితే గుజ్జు గుజ్జు కింద అయితే తొక్కేయాలి మామ. అసలైన మెయిన్ పాత్ర వహించింది మామ ఇది నాశనం అవ్వడానికి మామ. ఇలా తొక్కుతుంటే నాకు అప్పుడే డౌట్ కొట్టింది మామ, ఇదేదో తేడా చేసే వ్యవహారం లాగా కనపడుతుందని. కానీ మా ఫ్రెండ్ అన్నాడు మామ, కమల్ హాసన్ లాగా,
ఇలాంటి సమయాల్లో తరచుగా వీరులంతా చెప్పే మాట ఏంటో తెలుసా? పద చూసుకుందాం
అనుకుంటూ చెప్పాడు మామ. నాకైతే కళ్ళు తిరిగిపోయినాయి మామ. ఇలా తొక్కుతుంటే మీకేమనిపించిందో కామెంట్ చేయండి మామ. మామ, ఇదంతా చూసి నాకైతే కడుపులో తిప్పడం అయితే స్టార్ట్ అయింది. నా పక్కన ఉన్న పిల్లోడికైతే 10 రూపాయలు లంచం ఇచ్చి రూపాయి చాక్లెట్ తెచ్చుకున్నాం మామ. వాడు చాక్లెట్ తెమ్మంటే సెంటర్ ఫ్రెష్ తెచ్చాడు మామ. ఈ సెంటర్ ఫ్రెష్ నవలి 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 ఇంకేం చేస్తాం మామ, ఊసేసా మామ. మామ, దీంట్లోకి అయితే మనోడైతే రోటీ చేయబోతున్నాడు అనమాట. కొంచెం మైదా పిండి గోధుమ పిండి అయితే వేసి కొంచెం వాటర్ అయితే వేసి కలిపేస్తున్నాడు నీట్గా అయితే మొత్తం. మామ ఇలా చికెన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపేసి అయితే నీట్గా రుబ్బేసుకొని అలాగ మెత్తగా అయితే రుబ్బేసుకొని దాంట్లో ఉప్పు కొంచెం కారం అయితే వేసుకోవాలి మామ. మామ ఉప్పు కారం వేసేసి మళ్ళీ దంచుడే మామ, దంచుడే దంచుడు మామ. అలా దంచుకున్న కాసేపటికైతే కొంచెం చిటికెడు అయితే పసుపు వేసుకోవాలి మామ. మామ చిటికెడు పసుపు వేయమంటే దాంట్లో 2 చెంచాలు గిరాట వేసాడు మామ మనోడు. దాంట్లో కొంచెం మైదా పిండి కూడా వేసాడు. ఇది తింటే మాత్రం మన ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళటమే మామ డైరెక్ట్గా. ఇలా నీట్గా అయితే దంచేసుకోవాలి మనం. దంచమే మేనత్త కూతురు అయితే గుర్తుకొస్తుంది మామ ఇలా దంచుతుంటే. బా ఏమన్నా నూరుతుండ మా అన్న, ఒక్కసారి నూరడం మొదలు పెడితే ఇంట్లో ఏ గ్రైండర్లు పనికిరావు అన్నట్టు నూరుతుండ మామ.
ఆటగాడు ఆటగాడు చూసేస్తున్నాడు. బాగుంది ఆటగాడు.
మామ రోటీ చేయడానికి ఎక్విప్మెంట్స్ ఏమీ లేకపోయినా ఇంట్లో ఉన్న సామాన్లు అయితే వాడేసాం మామ. అదే మామ మా మిడిల్ క్లాస్ మెంటాలిటీ మామ. మనం నూరేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ చికెన్ అన్ని కలుపుకొని మనం ఇప్పుడైతే చిల్లిగారెలాగా అయితే వేయబోతున్నాం నూనెలో అయితే. నూనె మీద కాదు మామ, సారీ మామ, పెనం మీద అయితే వేయబోతున్నాం. చూసేయండి, ఇలా మెత్తగా అయితే చిల్లిగారెలాగా అలా చిల్లు పెట్టుకొని అయితే మనం పెనం మీద అయితే వేయబోతున్నాం చూడండి మామ. ఇలా ఫుల్ బాయిల్ చేసుకున్నాం మన చికెన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ గారెలను అయితే ఇప్పుడు తినబోతున్నాం అనమాట. టేస్ట్ అయితే చూడబోతున్నాం.
ముందుగా చేసుకున్న మన చపాతీ అయితే రోటీస్ అయితే తీసుకొని దాంట్లో ఒక ముక్క తీసుకొని తింటే ఉంది మామ, రకరకాలుగా ఉంది మామ. తింటా ఉంటే ఏదో అనుకున్నా మామ, ఇంకేదో అయింది మామ. ఇదైతే మనోడు చూసావా ఎలా రియాక్షన్స్ ఇస్తున్నాడు, అబ్బో బాగుందంట మామ, మామూలుగా లేదంట. కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు ఎవరు చేసుకున్న వంట వాడే బాగా నచ్చిద్దంట మామ. దానికి నిదర్శనం ఈ వీడియోనే మామ. మా వాడు తింటున్నాడు చూడు మామ, ఆడే చేసింది ఇది మొత్తం. అదిగో బాగుందంట మామ, చాలా బాగుందంట మామ. ఇంతకు ముందు వీడియోలు చూసి ఈ అన్న అయితే మాతో వద్దాం అనుకున్నాడు, వచ్చిన తర్వాత అర్థమైంది మామ ఈ వంటలు ఎంత చండాలంగా ఉంటాయో అని. మామ ఈ అన్న అయితే అసలు ఎందుకు వచ్చానురా బాబు అనుకుంటున్నాడు మామ. అది కొంచెం చూడండి మామ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అయితే, మొహమాటం కొద్ది బాగున్నాయని అన్నాడు అంతే మామ. ఇంకో మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాం అనమాట. అంతవరకు బాబాయ్, ఉంటాం మామ. Love you darlings, love you, love you, love you.